హ్యాపీ దసరా థ్యాంక్ యూ సో మచ్ ఇంత లవ్ ఇచ్చడానికి ఇంత బ్లెస్సింగ్స్ ఇచ్చడానికి టుడే ఇట్స్ థర్డ్ ఇయర్ కాంతారా రిలీజ్ అయ్యి టూ థౌజండ్ ట్వంటీ టూ సేమ్ డే కాంతార రిలీజ్ అయింది అంత పెద్ద హిట్ చేశారు థ్యాంక్ యూ సో మచ్ ఇప్పుడు అక్టోబర్ సెకండ్ చాప్టర్ వన్ వస్తుంది అదే ఆశీర్వాదం ఇవ్వాలి బ్లెస్సింగ్స్ ఇవ్వాలి సపోర్ట్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ నాకంతా బాగా తెలుగు రాలేదు బట్ ఐఎమ్ ట్రయింగ్ థ్యాంక్ యూ ఫార్ దర్ సపోర్ట్ స్పెషలీ మన సహోదరుడు జూనియర్ ఎన్టీఆర్ గారు అండ్ మన డార్లింగ్ ప్రభాస్ గారు ఫార్ రిలీజింగ్ ద ట్రైలర్ మన డీసీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి థ్యాంక్ యూ సో మచ్ మన సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారికి థ్యాంక్ యూ సో మచ్ కన్నడ కర్ణాటిక తెలుగు మిమ్మందరూ బ్రదర్స్ మేమందరూ సోదరులు యావత్ ఒ అప్పట కన్నడ అభిమాని ఒక సోదర భాషయన్న తున్న ప్రీతి అభిమానంగా నోడ్తా సేమ్ ఫీలింగ్ సో థ్యాంక్ యూ సో మచ్ అక్టోబర్ సెకండ్ మేమందరూ థియేటర్లో మీట్ చేస్తాం థ్యాంక్ యూ సో మచ్ రవి సార్ రవి సార్ నెక్స్ట్ టైం రవి సార్ ప్రొడక్షన్లో నేను వర్క్ చేస్తున్నాను మైత్రిలో జై హనుమాన్కి సో అప్పుడు నేను కరెక్ట్గా తెలుగు లర్న్ చేసుకుని వస్తున్నాను ఓకే థ్యాంక్ యూ సో మచ్ అక్టోబర్ సెకండ్ థ్యాంక్ యూ లవ్ యూ ఆల్ Love you, Vijayawada. Thank you so much.